ఢిల్లీ ఎన్నికల్లో BJP విజయం సాధించడం పట్ల Jagtial BJP నాయకుల సంబరాలు. Jagtial పట్టణంలోని భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో శనివారం సాయంత్రం ఐదున్నర గంటలకు స్థానిక తహసీల్ చౌరస్తాలో పట్టణ BJP ఆధ్వర్యంలో ఢిల్లీలో BJP విజయం పట్ల BJP నాయకులు సంతోషం వ్యక్తం చేస్తూ టపాసులు పేల్చి స్వీట్ల పంపిణీ చేసి సంబరాలు జరుపుకున్నారు. నాయకులు మాట్లాడుతూ ప్రధాని నరేంద్ర మోడీ నాయకత్వంలో ఢిల్లీలో ఘన విజయం సాధించిందని, అత్యధిక మేరతో BJP అభ్యర్థులను గెలిపించినందుకు ఢిల్లీ ప్రజలకు వారు ధన్యవాదాలు తెలిపారు. రాబోయే రోజుల్లో డబుల్ ఇంజన్ సర్కార్ ఖాయమని, అలాగే తెలంగాణ రాష్ట్రంలో కూడా BJP అధికారంలోకి రావడం ఖాయమని ఆశాభావం వ్యక్తం చేశారు. ఢిల్లీ ప్రజలు ప్రజాస్వామ్యబద్ధమైన పాలన కోరుకున్నారని, అవినీతి, లిక్కర్ స్కామ్, కుంభకోణాలు అలాంటి పార్టీలను చిత్తు చిత్తుగా ఓడించారని, అందుకే BJPతోనే అభివృద్ధి జరుగుతుందని BJPకి పట్టం కట్టారని అన్నారు.
జై జై మాతా, భారత్ మాతా, జై జై మాతా, భారత్ మాతా, భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై BJP, జై BJP, జై BJP, జై BJP.
భారతీయ జనతా పార్టీ ఈరోజు ఢిల్లీని ఇరవై ఏడు సంవత్సరాల తర్వాత కైవసం చేసుకుంది. మరి కేజ్రీవాల్ మరి లిక్కర్ కుంభకోణం కానీ, అక్కడ ఎటువంటి అభివృద్ధి పనులు చేయకపోవడం కానీ, అక్కడ ఢిల్లీ ప్రజలు డబల్ ఇంజన్ సర్కార్ మోడీ ఉంటేనే ఈ దేశ అభివృద్ధి జరుగుతుందని మోడీని, మోడీ ప్రభుత్వాన్ని, మోడీ దిశానిర్దేశంలో ప్రజలు నచ్చి మెచ్చి ఈరోజు ఢిల్లీ ఢిల్లీ గడ్డపై కాషాయ జెండా ఎగరేస్తుండ్రు. మరి ఇది శుభసూచకము. రాబోయే తెలంగాణ కానీ కర్ణాటక కానీ BJP కైవసం చేసుకుంటుంది. అత్యధిక భారతీయ జనతా పార్టీ ఈ దేశంలో ఉండే అతిపెద్ద పార్టీ. మరి భారతీయ జనతా పార్టీ రాబోయే కాలంలో కూడా తెలంగాణలో ఖచ్చితంగా జెండా ఎగరేస్తుంది, కర్ణాటకలో కూడా జెండా ఎగరేస్తుంది. మరి ఈరోజు కాంగ్రెస్కు ఐదు శాతం ఓట్లు వచ్చినాయి. మరి రాహుల్ గాంధీ పార్లమెంటు లోపల అమిత్ షా గారిని వక్రించి మాట్లాడము, అన్నీ ఉన్నది లేనట్టు లేని ఉన్నట్టు. మరి రేవంత్ రెడ్డి గారు కూడా ఇక్కడ ఆరు పథకాలు అమలు చేయక అక్కడేదో ఒడుస్తాని పోయి అక్కడ ప్రజలను మభ్యపెట్టి గాడిద గుడ్డు తరిగా ఏమొచ్చింది? కాంగ్రెస్ గాడిద గుడ్డే వచ్చింది, జీరో అయింది. రాబోయే కాలంలో పట భారతీయ జనతా పార్టీ విశ్వగురుగా మోడీ నాయకత్వంలో ఎదుగుతుంది. భారతీయ జనతా పార్టీ తెలంగాణలో కూడా ఖచ్చితంగా కాషాయ జెండా ఎగరేస్తుంది. జై హింద్, జై భారత్.
భారతదేశంలో మొట్టమొదటి మొట్టమొదటిసారిగా మొత్తం కాషాయంతో కనిపిస్తుంది. భారతదేశంలో చాలా మటుకు రాష్ట్రాలన్నీ మొత్తం ఆరెంజ్ కలర్కి వస్తుంటే ఎంతో చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఈరోజు మన కేంద్ర బిందువు అయిన ఢిల్లీలో BJP కైవసం చేసుకోవడము ఎంతో ఆనందదాయకము. దానికోసం మేము ఇక్కడ Jagityal పట్టణ ఆధ్వర్యంలో సంబరాలు జరుపుకోగలిగాము.
ఈరోజు భారతీయ జనతా పార్టీ ఢిల్లీలో సీటు భారతీయ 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 జనతా పార్టీ సీటు కైవసం చేసుకోవడం చాలా సంతోషకరమైన విషయం. Jagityal పట్టణ శాఖ తరపున Jagityal పట్టణంలో భారత భారతీయ జనతా పార్టీ నాయకులం అందరం కలిసి సీట్ల పంపిణీ చేసుకుంటూ సంబరాలు చేసుకోవడం జరిగింది. అంతేకాక మన స్థానిక సంస్థల్లో కూడా భారతీయ జనతా పార్టీ సీట్ కైవసం చేసుకోవడం జరుగుతుంది. అంతేకాక తెలంగాణ రాష్ట్రంలో డబుల్ ఇంజన్ సర్కార్ రావడం ఖాయమని మోడీ గారి నేతృత్వంలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరుగుతుందని తెలియజేస్తున్నాం.